శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ శ్రీమాతృ నమః. మా పొన్నూరులో ఎస్పిపి రోడ్లో పురాతన శ్రీరామ మందిరాన్ని పునఃనిర్మాణం చేసి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ వీడియో నేను మీ అందరికీ ఇక్కడ ఇస్తున్నాను. అయితే ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో క్షీరాదివాస, జలాదివాస, ధాన్యాదివాస క్రతువులని పూర్తి చేసుకొని, యంత్ర శుద్ధి పూర్తి చేసుకొని ముహూర్త టైంకి ఈ విధంగా సీతారామ లక్ష్మణ హనుమ యంత్రాలు దర్శించాము. ఇదిగోని చూస్తున్నారు కదా, యంత్రాలని వాటి వాటి స్థానాల్లో ప్రతిష్ఠ చేస్తారు ముహూర్త టైంకి. ఎక్కడైనా ఇదే ప్రాసెస్ జరిగేది. కాకపోతే తర్వాత ఒక 10 నిమిషాలు అటు ఇటు విగ్రహ స్థాపన చేస్తారు. శిఖరం పైన యంత్రాన్ని చూస్తున్నారు కదా, తర్వాత శిఖరం లోపల పెట్టింది కూడా మీకోసం వీడియో తీయడం జరిగింది. అది ఇక యంత్రం పెట్టిన తర్వాత ఇలా ఒకటి చెక్కదిమ్మ లాంటి సపోర్ట్ పెట్టి దాని మీద శిఖరాన్ని ప్రతిష్ఠ చేయడం అనేది ఆనవాయితీ. అది శిఖరం చూస్తున్నారు కదా, సుదర్శనమూర్తిని శిఖరంపై ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ముహూర్త టైంకి ఈ పద్ధతుల్లో ఈ క్రతువు పూర్తి అయింది, అది సంతోషం. తర్వాత శిఖర ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత కూడా అదే సమయంలో మనకి గర్భాలయంలో ఉన్నటువంటి యంత్రాలు చూశారు కదా ఇందాక మీరు, ఆ యంత్రాల మీద స్వామివారి ధ్రువబేరం అంటే శిలారూపాల్లో ఉన్న స్వామివారిని ప్రతిష్ఠ చేయడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసి ఆ విగ్రహాలు కదలకుండా చేస్తారు. ఇదిగోండి స్వామివారు మనకి సుదర్శనమూర్తికి సమర్పించిన హారతిని కూడా చూపిస్తూ ఉన్నారు. తర్వాత మనం లోపలికి వెళ్తే ముందుగా గణపతి స్వామి, ఆ తర్వాత బయట వైపు ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగశిలలు, లోపల స్వామి అమ్మవార్లను ప్రతిష్ఠ చేసి అడ్జస్ట్ చేస్తున్నారు చూడండి. 3 రోజుల నుండి ఇక్కడ ఆలయంలో ఈ విధంగా హోమాలు, నిత్య హోమం అనేది జరుగుతూ ఉంది. ఇక ఈరోజు పూర్ణాహుతితో పూర్తవుతుంది. స్వామివారి ప్రతిష్ఠ తర్వాత కళా ఆవాహన చేసి మొదటిసారి ఇచ్చిన హారతి ఇది. హారతి సమర్పించాక కళా ఆవాహన చేసిన జలాన్ని అందరికీ ప్రోక్షణ చేస్తారంటే చల్లుతున్నారనమాట. ఇక కళ్యాణం కూడా జరుగుతుంది. మామూలుగా కళ్యాణాలు ఉత్సవమూర్తులకి చేస్తే పునఃప్రతిష్ఠ రోజున మూలవరులకి చేస్తారు. అది విశేషం అన్నమాట. కింద ఉత్సవమూర్తులు, పైన మూలవరులకి, ఇద్దరికి ఒకేసారి కళ్యాణం జరుగుతుంది. ఇక స్వామివారి హారతిని దర్శనం చేసుకుందాం.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. జై శ్రీరామ్.